ఏలూరు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వేలేరుపాడు మండలం అల్లూరి నగర్ వద్ద వాగులో కారు గల్లంతైంది. గుమ్మడిపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. రోడ్డు దాటుతున్న ప్రయ దాటేందుకు ప్రయత్నించిన కారు వాగు ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఇక కారులో రాజమండ్రికి చెందిన డ్రైవర్ రామారావుతో పాటు మరో నలుగురున్నారు. గల్లంతైన వారి కోసం అల్లూరి నగర్ గ్రామస్తులు గాలింపు చర్యలు చేపట్టారు. రాజమండ్రి నుంచి రుద్రమకోట వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
అప్పుడు కొద్ది తక్కువ ఉందంట నీళ్లు.
దారుణం చోటు చేసుకుంది. వేలేరుపాడు మండలం అల్లూరి నగర్ వద్ద వాగులో కారు గల్లంతైంది. గుమ్మడిపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. రోడ్డు దాటేందుకు ప్రయత్నించిన కారు వాగు ప్రవాహంలో కొట్టుకుపోయింది. కారులో రాజమండ్రికి చెందిన డ్రైవర్ రామారావుతో పాటు మరో నలుగురున్నారు. గల్లంతైన వారి కోసం అల్లూరి నగర్ గ్రామస్తులు గాలింపు చర్యలు చేపట్టారు. రాజమండ్రి నుండి రుద్రమకోట వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్,
అటు పెద్ద ఎత్తున కూడా నిన్న రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు ఏజెన్సీలో ప్రధానంగా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అయితే ఎవరు కూడా వాగులు దాటేటువంటి ప్రయత్నం చేయొద్దంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా అటు రాజమండ్రి నుంచి రుద్రమకోట వస్తున్నటువంటి ఓ కుటుంబం ఈ రోజు ఆ వాగులో కొట్టుకుని మొత్తం గల్లంతైనటువంటి పరిస్థితి కూడా ఉంది. గుమ్మడిపల్లి ప్రాజెక్టు అశ్వరావుపేట తెలంగాణలో నుండి ఈ ప్రాజెక్టు గేట్లన్నీ కూడా వరద నీరు ఎక్కువ రావడంతో ఎత్తివేశారు. మొత్తం వరద నీరు అంతా కూడా దిగువకు ప్రవహిస్తోంది ఉధృతంగా. అయితే వేలేరుపాడు మండలం అల్లూరి నగర్ వద్ద రహదారి పై నుంచి ఈ వాగు ప్రవహిస్తున్న నేపథ్యంలో ఆ వాగును దాటేటువంటి ప్రయత్నాన్ని చేసినటువంటి కారు వాగు దాటికి కొట్టుకుపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ వా కారులో ఉన్నటువంటి మొత్తం ఐదుగురు గల్లంతైనట్లు ప్రస్తుతం మనకి సమాచారం అయితే ఉంటుంది. అందులో రాజమండ్రి నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి కారులో డ్రైవర్ రామారావుతో పాటు తల్లి తెంగవరపు జ్యోతి ఉన్నారు. అలాగే ఆ వేలేరుపాడు మండలం రుద్రమకోటకు చెందినటువంటి గడ్డం సాయి కుమారి, ఈమె భర్త ఇటీవలే మరణించగా పుట్టింటికి రాజమండ్రి వెళ్ళింది. తిరిగి ఆ మళ్లీ మెట్టినింటికి పిల్లలతో సహా వస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. గడ్డం సాయి కుమారితో పాటు ఆమె పిల్లలు కుందన కుమారు అలాగే జగదీష్ కుమార్ ఇద్దరు కూడా ఎనిమిది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు వారిద్దరు కూడా ఈ వాగులో పడి గల్లంతయ్యారు. ప్రస్తుతం వారిని సహాయక చర్యలు చేపట్టేందుకు అధికార యంత్రాంగం ప్రయత్నిస్తున్నప్పుడు కూడా పెద్ద ఎత్తున వాగు ఉధృతంగా ఉండడం, మరోవైపు వర్షం కురుస్తూ ఉండడంతో ప్రస్తుతం సహాయక చర్యలకు ఆటంకం కలిగింది. జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి కూడా ఈ ఘటనపై వెంటనే స్పందించారు. అలాగే ఎంపీ పుట్టా మహేష్ కూడా ఈ ఘటనపై స్పందిస్తూ హెలికాప్టర్ ద్వారా వారిని కాపాడేటువంటి ప్రయత్నం చేయాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడంతో ప్రస్తుతం ఆర్మీకి కానీ లేదంటే వైజాగ్ లో ఉన్నటువంటి నేవీ ద్వారా కూడా హెలికాప్టర్ ను తెప్పించేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మొత్తం గల్లంతైనటువంటి ఐదుగురులో నలుగురు కూడా ఒకే కుటుంబానికి చెందిన వారు కావడం, రుద్రంకోటకు చెందిన ముగ్గురు కూడా కావడంతో ప్రస్తుతం ఆ గ్రామంలో కూడా విషాద ఛాయలు ఉన్నాయి.
ఎస్ భార్గవ్, అక్కడ పరిస్థితి చూస్తుంటే కూడా వాగు ఉధృతి చాలా భారీగా కనిపిస్తుంది.
ప్రస్తుతం
అయినప్పటికీ కూడా మనం విజువల్స్ లో inews screen పైన కూడా చూస్తున్నాం, కార్లు ఇంకా అక్కడ వాగు దాటుతున్న విజువల్స్ కనిపిస్తున్నాయి. మరికొంతమంది బైక్ల పైన కూడా వెళ్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. అధికారులు ఆ రకంగా చర్యలు తీసుకోవట్లేదా? ఎందుకు ప్రజలు ఇంత జరిగినా, ఇంత ప్రమాదాలు జరుగుతున్నా కూడా ఆ వాగులు ఎందుకు దాటుతున్నారు ప్రజలు?
ఖచ్చితంగా కూడా అటు కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో ఎద్దువాగు, గుండేటి వాగు వంటివి పొంగి ప్రవహిస్తున్నాయి నిన్న రాత్రి నుంచి వచ్చిన వర్షాలకు. అయితే ఆ లోపల గ్రామాలకు వెళ్ళిన వారు తిరిగి బయటకు రాకపోతే మరొక రెండు మూడు రోజుల పాటు ఈ వాగు ఇంకా ప్రవాహం పెరుగుతుంది కాబట్టి ఆ లోపలే ఉండిపోయి ఇరుక్కుపోతాం, స్తంభించిపోతాం అనేటువంటి భయాందోళనతో వారు వాగు దాటేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా ఇటువంటి ఘటనలు జరిగాయి. అధికారులు కూడా అప్రమత్తం చేశారు. ఎవరు కూడా వాగులు దాటద్దు అంటూ కూడా ఈ రోజు ఉదయం నుంచి పోలీసులు కానీ యంత్రాంగం కానీ హెచ్చరికలు జారీ చేసినప్పుడు కూడా ఆ వాగు ప్రవాహాలు ఉన్న వద్ద సరైనటువంటి బందోబస్తు లేకపోవడం వల్ల ఈ రోజు వారు ఇటు నుంచి ఇటు దాటేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక బైక్ కూడా
ఎస్ భార్గవ్, ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగా అక్కడ అంత పరిస్థితి ఆ రకంగా ఉంటే, ప్రజలు భయపడుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? పునరావాస కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేసే ఏర్పాట్లు ఉన్నాయా?
ఇప్పటికే కూడా కుక్కునూరు, వేలేరుపాడు మండలంలో ఇరవై ఒక్క పునరావాస కేంద్రాలను గోదావరి వరదను దృష్టిలో ఉంచుకొని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అన్ని సౌకర్యాలను కూడా సమకూర్చడం అయితే జరిగింది. అయితే ఇంకా గోదావరికి వరదలు మరొక వారం రోజుల్లోనే ఉధృతంగా వస్తాయన్న నేపథ్యంలో అకస్మాత్తుగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఈ భారీ వర్షాలు రావడంతో వారందరూ కూడా లోపల గ్రామాల్లోనే ఉండిపోయారు. ఇప్పటిదాకా ఎవరిని కూడా పునరావాస కేంద్రాలకు తరలించలేదు. ఈలోగానే ఈ వాగు అనేది కూడా పొంగడం, ఎండి ఎద్దు వాగు గాని, గండేటి వాగు గాని, అలాగే జల్లేరు వాగు గాని ఈ మూడు కూడా ఏజెన్సీలో పొంగి పొరలుతూ ఆ గ్రామాల రాకపోకలు స్తంభించిపోవడంతో ఆ లోపల గ్రామాల్లో ఉండిపోయిన వారు బయటికి రావడానికి చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ విధంగా గల్లంతైనట్లయితే తెలుస్తుంది Sunitha.
Right right Bhargav, thank you.